ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ 1, 2024. ఈరోజు శివ పరమాత్మ తెలియచేస్తున్న మధుర మహావాక్యాలను విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, పరస్పరంలో మీరందరూ ఆత్మిక సోదరులు. మీ మధ్య ఆత్మిక ప్రేమ ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, శరీరంతో ఉండరాదు. ప్రశ్న: తండ్రి మన ఇంటిని గురించి ఏ అద్భుతమైన విషయం వినిపించారు? జవాబు: నా ఇంటికి వచ్చే ఆత్మలన్నీ తమ తమ సెక్షన్లలో వారి నెంబర్లో స్థితమై ఉంటాయి. ఆ నెంబరు ఎప్పుడూ కదలదు, మారదు. అక్కడ అన్ని ధర్మాల ఆత్మలు నాకు సమీపంగా ఉంటాయి. అక్కడ నుండి నెంబర్ వారీగా తమ తమ సమయానుసారం పాత్రలు అభినయించేందుకు వస్తాయి. ఈ అద్భుతమైన జ్ఞానం కల్పంలో ఈ సమయంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఇతరులెవ్వరూ ఈ జ్ఞానమును ఇవ్వలేరు. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, నడుస్తూ తిరుగుతూ సదా స్మృతిలో సహజంగా ఉండేందుకు నేను ఒక ఆత్మను, పరంధామ నివాసిని పాత్ర చేసేందుకు ఇక్కడకు వచ్చాను అని చింతన చేయాలి. తండ్రి కూడా పరంధామంలో ఉంటారు. వారిప్పుడు బ్రహ్మ శరీరంలో వచ్చారని చింతన చేస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, ఆత్మిక తండ్రిపై ఆత్మకు ప్రీతి ఎలా ఉందో అలా పరస్పరంలో కూడా ఆత్మిక ప్రేమతో ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, కానీ శరీరంతో ఉండరాదు. ఆత్మాభిమానిగా అయ్యేందుకు పూర్తిగా అభ్యాసం చేయాలి. వరదానము: హద్దు కోరికల నుండి ముక్తులుగా ఉంటూ అన్ని ప్రశ్నలకు దూరంగా ఉండే సదా ప్రసన్న చిత్త భవ. వివరణ: ఏ పిల్లలైతే హద్దు కోరికల నుండి దూరంగా ఉంటారో వారి ముఖముపై ప్రసన్నత యొక్క ప్రకాశము కనిపిస్తుంది. ప్రసన్న చిత్తులు ఏ విషయంలోనూ ప్రశ్న చిత్తులుగా అవ్వరు. వారు సదా నిస్వార్థులుగా మరియు అందరినీ నిర్దోషులుగా అనుభవం చేస్తారు. ఇతరులెవ్వరిపైనా దోషము మోపరు. ఎటువంటి పరిస్థితి వచ్చినా లెక్కాచారము సమాప్తం చేసుకునే ఏ ఆత్మ ఎదిరించేందుకు వచ్చినా, శరీరం యొక్క కర్మభోగము ఎదిరించేందుకు వచ్చినా సంతుష్టత కారణంగా వారు సదా ప్రసన్న చిత్తముగా ఉంటారు. స్లోగన్: వ్యర్థాన్ని అటెన్షన్తో చెక్ చేసుకోండి, నిర్లక్ష్యంతో కాదు. వ్యర్థమును అటెన్షన్తో చెక్ చేసుకోండి, నిర్లక్ష్యంతో కాదు. అచ్చా, ఓం శాంతి.